హాయ్ డార్లింగ్స్, నేను మీ Venkat Prabhas. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేమైతే చేపలకైతే వచ్చాము. చేపలకైతే వచ్చినాం కానీ చేపలు పడతాయి పడవు అని డౌట్ ఉండే మాకైతే. ఫస్ట్ అనుకోకుండా చాలా అంటే చేపలు పడ్డాయి, చాలా అంటే చాలా పడ్డాయి చేపలు మాత్రం. ఒక 5-6 బస్తాలు దానికా చేను మీద పడుతుంది. దాంతోపాటు ఇంకా పెద్ద పెద్ద చేపలు అయితే చాలా పడ్డాయి. ఇంకా జల్లలు వచ్చేసి, ఆ జల్లలు వచ్చేసి మాత్రం పొట్టు పొట్టు పడ్డాయి. ఇంకా ఒక్క చేప వచ్చేసి ఒక 20 కేజీస్ దానికా ఉంటుంది మ్యాక్సిమం. అలాంటి ఒక 5 చేపలు పడ్డాయి. దాంతోపాటు ఒక రవ్వ పడ్డది. చూడండి, మా వాళ్ళైతే అటు సైడ్ లాగుతున్నారు, నేను ఒక్కడిని ఇక్కడ సైడ్ లాగుతున్నా. ఇది ఒడ్డుకు వచ్చేసరికి ఎంత లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్.
ఏమొత్తాం కదులుతలేదు, కదులుతలేదు.
ఇది ఒకటి వచ్చిందిగా. ఇవంటే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి కదా, చూడండి. ఒకటి వచ్చేసి ఒక 20 కేజీస్ దానికి ఉంటుంది ఎంత లేదన్న.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూడండి రెండో పట్టు ఇది. దానికి వచ్చిన 4, దీనికి 4. ఈరోజు మంచి హ్యాపీగా ఉన్నాం. బాగా వచ్చినాయి చేపలు. 4 బస్తాలు ఫస్ట్ సారి, రెండోసారి కూడా 4, 8 బస్తాలు ఈరోజు. పెద్ద అవి ఏం చేప వెంకటయ్య అవి?
జల్లలు.
జల్లలు.
వెంకటాయన అంటే మళ్ళీ వెంకటాయన బతకాలి.
ఒక్కొక్కటి 5 కిలోలు 6 కిలోలు అట్లుంటాయి. 8 వచ్చినాయి ఈ రోజు అయితే అవి. కానీ బుడకలు కూడా బాగా వచ్చినాయి ఈరోజు. చాలా హ్యాపీగా ఉన్నాం అందరం. మా అమ్మలో ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
ఇవంటే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి కదా, చూడండి.
చేప చూడండి ఫ్రెండ్స్, చేపలు ఈరోజు ఒకటి గౌదలు ఒక్కొక్కటి బోర్డు నిండిపోతాయి. కానీ ఇలా తక్కువ. నేను ఎప్పుడు పడ్డప్పుడు ఇంకా చేపడతాను. ఇది పెద్ద మునిగల చెరువు.
ఒకటి ఒక ఇంటికి చెందిన చెప్తున్నా అన్ని.
బోర్డు బోర్డు సార్ అయ్యా.
అంటే బై మిస్టేక్లు వచ్చినాయి వీళ్ళకి పాటు.
గుడ్లు వెళ్తాయి ఇలా.
ఇలా కాదు, ఇంకో చాలా ఉంటుంది.
ఏయ్ వెళ్తాయి.
ఏరగా దీని ఎక్కడ ఉండగా అది.